సాధువులు సన్యాసులు గృహస్థులకు ఏ విధమైన కష్టమో కలగకుండా భృంగాల వలె జీవించాలి. అంటే తుమ్మెద ఏ చెట్టు మీద ఒక్కదాని మీద ఒక్క పువ్వు మీద వాలి దాన్ని ప్రాణం తీసేంతగా దాని దగ్గర తేనె తీసుకోదు. పది చెట్ల మీద వాలుతుంది, పది పూల దగ్గర నుంచే మకరందం కొద్ది కొద్దిగా తీసుకుంటుంది. చెట్టు పువ్వుకి అపకారం జరగదు, దీనికి వెరైటీ దొరుకుతుంది, కావాల్సినంత దొరుకుతుంది. ఆ విధంగా అన్నిటి మీద వాలి అది కలెక్ట్ చేస్తూ ఉంటుంది. అలా సాధులు సన్యాసులు గృహస్థు, ఎందుకంటే వీడు వండుకునే అవకాశం లేదు ఆహారం, కాబట్టి గృహస్థుకు మాత్రమే వీళ్ళకి పెట్టేటువంటి బాధ్యత పెట్టబడింది. ఎందుకని వైవాహిక జీవితం, భార్య భర్త ఇద్దరు ఉన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి అన్ని సౌకర్యాలు ఇవ్వబడినాయి. ఏమిటి వీళ్ళ బాధ్యత ఏమిటి? సాధులు సన్యాసులు వస్తే వాళ్ళకి మర్యాద చేయాలి. అయితే ఈ సాధులు సన్యాసులు ఏం చేయాలంటే ఒకడి మీదే పడి తినడం చేయకూడదు. మీ ఇంట్లో బాగుందని చెప్పి ఇక్కడ పది రోజులు ఇక్కడ ఉంటానా అంటానికి వీల్లేదు. ఏ చోట కూడా వాడు మూడు నిద్రలు చేయడానికి వీల్లేదు. సన్యాసి ఒకే బండ మీద మూడు రోజులు నిద్రపోకూడదు. చాలా నియమాలు ఉన్నాయి. ఊరికే అలాగా కాషాయం వేసుకున్నవాడల్లా సన్యాసి మాత్రం కాదండి, దయచేసి వినండి. మానసికంగా నువ్వు సన్యసించినప్పుడు సన్యాసి, శారీరకంగాను ప్రజల్ని మభ్యపెట్టడానికి వేసుకున్నది కాదు. అర్థమైంది గురుదేవా? రైట్.